హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సుజాత నరసింహ ఇద్దరు కూడా అవని అక్షయ కోసం ఎదురు చూస్తూ అక్షయ కనిపించిందో లేదో అని బాధపడుతూ ఉండగా అవని పరిగెత్తుకుంటూ వచ్చి అక్క అని పిలవగానే అక్షయ ఎక్కడ కనిపించలేదా అని అడుగుతూ ఉంటుంది. లేదక్క, నాకు ఎక్కడ కనిపించలేదు అని అవని ఏడుస్తూ ఉండగా నువ్వు చెప్పినట్టు మన ఏరియాలో ఉన్న గుళ్ళన్నీ వెతికాం అని సుజాత చెప్తూ ఉంటుంది. నాకు కానీ నా బిడ్డకు కానీ కష్టం వస్తే ముందు వెళ్లేది గుడికే, గుళ్ళో కూడా కనిపించలేదంటే ఏమైనట్టు? అత్తయ్య వాళ్ళు మరీ దారుణంగా తయారయ్యారు. ఒక పక్క మమ్మల్ని బాధపెడుతూ ఇంకో పక్క ఆ నిహారిక వాళ్ళని సంతోషపెడుతూ ముక్కు పుడక ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు అని అవని చెప్తూ ఉంటుంది. ఆ ముక్కు పుడకని వాళ్ళ బొందల మీద పెట్టుకొని తగలబెట్టుకొని అది మనకు అనవసరం. అది అందుకునే వరకు అత్తతో ఆ నిహారిక వాళ్ళు మంచిగానే ఉంటారు. అది అందుకున్న తర్వాత మెడ పట్టుకొని బయటికి గెంటుతారు అని సుజాత అంటూ ఉండగా ఇప్పుడు వాళ్ళ సంగతి వదిలే పరిస్థితి ఏంటో ఆలోచించండి అని నరసింహ చెప్తూ ఉండగా ఇంతకు ముందు ఒకసారి నా నుంచి ముంబై పారిపోవాలని చూసింది. అదృష్టం కొద్దీ ఆ రోజు నీ కంట పడింది. ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నం ఏదైనా చేసిందంటే గనక నా కూతురు నాకు శాశ్వతంగా దూరం అయిపోతుంది అని అవని ఏడుస్తూ ఉండగా అలా ఏం జరగదమ్మా, ఎన్ని కష్టాలు ఎదురైనా మీ తల్లి బిడ్డల్ని ఆ దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ విడతీయలేడు. మీకు పరీక్షలు పెడతాడేమో కానీ విడతీయడు అని సుజాత నరసింహ ఎదురు ధైర్యం చెప్తూ ఉంటారు. ఏమోనక్క, నా బలహీనత అంతా నా కూతురే. నా కూతురు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను. ఇక దేన్నైనా ఎదిరించగలను కానీ కూతురు ఎడబాటిని నేను ఎదిరించలేను. తల్లి పేగు వెల్లుల్లాడిపోతుంది. అక్షయ్కి జరగరాంది ఏదైనా జరిగిందంటే మాత్రం నాకు చావే దిక్కు అని అవని ఏడుస్తూ ఉండగా అవని ఏంటా మాటలు అని సుజాత అవనిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం మంచిది అని నరసింహ అంటాడు. నాకేమీ అర్థం కావట్లేదు. దారిలో సత్య కనిపించాడు. సత్యకి జరిగింది చెప్పాను. తను కూడా హెల్ప్ చేస్తాను అన్నాడు. తన వల్ల ఏం జరుగుతుందో చూడాలి. నేను వెంటనే నా కూతుర్ని చూడాలి అని అవని ఏడుస్తూ ఉండగా అవని ఏడవకు అని హక్ చేసుకుని నువ్వు ధైర్యంగా ఉండు, అక్షయ ఎలాగైనా నీ దగ్గరకు వస్తుంది, అంతా అమ్మవారే చూసుకుంటున్నావని నువ్వు భయపడకు అని చెప్తూ సుజాత ఓదారుస్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు రూమ్ లో కూర్చొని అమ్మవారు పూజల్లోకి వేదవతిని అడుగు పెట్టనీయకుండా మంటలు వేస్తుంది కదా, ఆ మంటల్ని దాల్చుకుంటూ నేనెందుకు పూజ గదిలోకి వెళ్ళలేకపోయానండి, నేనేం పాపం చేశాను, ఇక్కడ నా కుటుంబాన్ని అక్కడ 10 ఊళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను, అందరి మంచి గురించి ఆలోచిస్తున్నాను కదా, మరి నాకు ఎందుకు ఇలా జరిగింది అని వేదవతి బాధపడుతూ అంటూ ఉండగా అంతలో శిఖర్ వచ్చి వింటూ ఉంటాడు. ఆనాడు నా కుటుంబానికి కావలసిన జాతకంతో నా ఇంట్లో అడుగు పెట్టిందనివి, ఆనాటి నుంచి ఈనాటి వరకు అమ్మవారు నీ మీద చలం చూపునే చూపిస్తుంది కానీ ఎప్పుడూ నీ మీద ఆగ్రహించలేదు. ఈ రోజు అలా ఎందుకు జరిగిందో నాకు ఏం పాలుపోవట్లేదు అని ప్రసాదరావు అంటూ ఉండగా ఎందుకు ఇలా జరిగిందో తెలుసుకుందాం, ఒకసారి సిద్ధేశ్వర స్వామి గారికి ఫోన్ చేసి మనం కలుస్తాము అని చెప్పండి, లేదంటే ఒకసారి మన ఇంటికి రమ్మని రిక్వెస్ట్ చేయండి అని వేదవతి చెప్పడంతో వెంటనే ప్రసాదరావు సిద్ధాంత్ గారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ నెంబర్ కలవకపోవడంతో వేదవతికి అదే మాట చెప్తూ ఉంటాడు. అంతలో శిఖర్ లోపలికి వచ్చి జరుగుతున్నవన్నీ చూస్తుంటే మనమే ఏదైనా పొరపాటు చేసామేమో అనిపిస్తుందమ్మా, నువ్వు పూజ మందిరంలోకి వెళ్ళలేకపోవడం ఏంటి, మరోవైపు అక్షయ కనిపించకపోవడం ఏంటి, వీటన్నిటి వెనుక ఏదో కారణం ఉందనిపిస్తుంది. ఒకవేళ మనం అవని అక్షయని దూరం పెట్టినందుకే ఇలా జరుగుతుందా? ఈ తర్వాత పూజ గదిలోకి వెళ్ళగలిగే ఆ ఇద్దరిని ఇంటి నుంచి పంపించినందుకే ఇలా జరిగిందా? నాకైతే అదే అనిపిస్తుంది అని శేఖర్ అంటూ ఉండగా, శేఖర్ అంటుంటే నాకు అదే అనిపిస్తుంది వేద. ఇంట్లోంచి మనం విలువైన వాటిని, విలువైన మనుషుల్ని ఎప్పుడైతే దూరం చేసుకుంటామో అటువంటి సమయంలోనే ఇలాంటి అరిష్టాలన్నీ జరుగుతూ ఉంటాయి అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉండగా, జరిగిన వాటన్నింటినీ అవకాశంగా తీసుకొని మీరు ఇలా మాట్లాడకండి. గతంలో ఎన్నో సందర్భాల్లో అవనిని ఇంటి నుంచి బయటకు పంపించాం. అప్పుడు నాకు ఇలా జరిగిందా? అక్షయ్ కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఇలా జరిగిందా? మీరిద్దరూ కొత్తగా ఇలా మాట్లాడకండి. ఈ రోజు నేను అనుకున్నది జరగలేదు. ఇంకో మంచి రోజు చూసి ముక్కుపుడక కార్యక్రమం జరుపుకుందాం. అప్పుడు నేను అమ్మవారి గదిలోకి వెళ్ళొచ్చేమో. అంతేగాని ఇంట్లో జరిగిన దానికి బయట జరిగిన దానికి లింకు పెట్టి మాట్లాడద్దు. రెండింటికి సంబంధం లేదు అని వేదవతి అంటూ ఉండగా, ఉండదని నువ్వు ఎలా అంటావు వేద? ఖచ్చితంగా ఉంటుంది. దీపం ఆరటం, కన్ను వదలటం అటువంటి వాటిని మనం ఎలా నమ్ముతాము? ఇది కూడా ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే అని ప్రసాదరావు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నా కూడా, ఇక మీరు నాకేం చెప్పకండి, మరో మంచి రోజు నాడు కూడా ఇలాగే జరిగితే అప్పుడు ఆలోచిద్దాం అని వేదవతి అంటుంది. ఇక మరోవైపు అమ్మవారు అక్షయాని తన ఎదురుగా కూర్చోబెట్టుకుని, ఈ గుడిలోనే నీ జీవితం మొదలైంది అంటున్నావు. ఈ అమ్మవారే నీ మంచి చెడులన్నీ చూసుకుంటున్నారని అంటున్నావు. అటువంటిది ఇప్పుడు చనిపోవాలి అని నిర్ణయించుకున్న మానవ జన్మ ఎంతో గొప్పదమ్మా. ఏదో సాధించడానికే తప్ప జీవితాన్ని అర్ధాంతరంగా తను చాలించడానికి కాదు. అమ్మవారి మీద ఎంతో నమ్మకంతో బ్రతికిన దానివి. ఇప్పుడు ఆ నమ్మకాన్ని ఎందుకు కోల్పోయావు? సరే, జరిగినవేవో జరిగిపోయాయి. ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. అమ్మవారిని అడిగి నీ కోరిక సిద్ధించేలా చేస్తాను అని అడుగుతూ ఉంటుంది. నాకు అమ్మా నాన్నలతో కలిసి ఉండాలని ఉంది. కానీ నాన్న నన్ను ఇంతకు ముందులా చూడట్లేదు. నానమ్మ వాళ్ళు నన్ను ఆ ఇంటికి రానివ్వట్లేదు. అమ్మా నాన్నలో కలిసేంత వరకు నేను అమ్మ దగ్గర ఉండాలి, నాన్న దగ్గర ఉండాలి, ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతూ ఉండాలి, నానమ్మ వాళ్ళ ఇంట్లో అందరి మధ్య తిరుగుతూ ఉండాలి. కానీ నన్ను ఎవరూ తిట్టకూడదు, ఏమీ అనకూడదు. అమ్మా నాన్నలు దగ్గర చేయడానికి, నానమ్మ మనసు మార్చడానికి వీలు కుదిరేలా ఉండాలి. ఇదే నా కోరిక. ఇది ఎలా సాధ్యమవుతుంది? నువ్వు అమ్మవారిని అడిగి అలాంటి అవకాశం కల్పించగలవా భవానీ? అమ్మవారిని ఏమడిగినా చేస్తుంది అని అన్నావు కదా, ఇప్పుడు నాకు ఆ దారిని చూపించగలుగుతుందా? నిజంగా అలాంటి అద్భుతాన్ని చేయగలిగితే కనుక నాకు మరోసారి ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే అవసరం రాదు భవానీ. చెప్పు, నువ్వు అమ్మవారికి పరమ భక్తురాలు కదా, నీ వల్ల సాధ్యమవుతుందా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ప్రశ్న దగ్గరే ఆగిపోతే సమాధానం ఎందుకు దొరుకుతుంది? సమాధానాన్ని వెతుక్కుంటూ పోదాం. ప్రయత్నం చేస్తే సాధ్యం కాంది ఏముంది? అడగంది అమ్మైనా అన్నం పెట్టదు. అమ్మవారిని అడగందే మన కష్టం ఎలా తీరుతుంది? అడుగుదాం. అమ్మవారిని ఆరాధించి కొన్ని దివ్య శక్తుల్ని సిద్ధించుకున్నాను. నా దివ్య దృష్టితో అమ్మవారిని ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపించమని అడుగుతాను అని కళ్ళు మూసుకొని పరిష్కారం తెలుసుకొని కళ్ళు తెరిచి అమ్మవారు ఓ ఉపాయం సూచించింది, ఈ సమస్యకు పరిష్కారం చూపించింది అని చెప్తూ ఉండగా, అవునా, ఎలా, ఏ విధంగా అని అక్షయ అడుగుతూ ఉండగా, ముందుగా నువ్వు పవిత్ర స్నానం ఒకటి చేయాలి అని చేపట్టుకొని స్వయంగా అమ్మవారి అక్షయాని స్నానం చేయించడానికి తీసుకుని వెళ్తుంది. అక్షయ అమ్మవారు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ స్నానానికి కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధమైపోయి ఉంటాయి. మరి అమ్మవారు ఏం చేయబోతున్నారు, అవని శ్రీకర్ని ఎలా కలబోతున్నారు అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.